హాయ్ నమస్తే అందరికీ. సో ఈరోజు టాపిక్ ఏంటంటే మన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న అయితే సో విజయవాడ అనుకుంటా, సో అక్కడికి వెళ్ళినప్పుడు సో ఒక చిన్న అమ్మాయి
మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా.
ఈరోజు కుంభమేళకి తన వైఫ్ క్రిస్టియన్ వైఫ్తో వెళ్ళి అక్కడ స్నానాలు చేసి పూజ చేయడం జరిగింది. సో ఇది కూడా బాగా వైరల్ అవుతుంది పవన్ కళ్యాణ్ గారిది. సో చాలామంది మీరు ట్రోల్ చేశారు కదా పవన్ కళ్యాణ్ గారిని. సో ఒక పాప ఇట్లా వచ్చి అంటే చాలా ఎమోషన్గా ఇట్లా జగన్ దగ్గరికి వెళ్ళి సో జగన్ గారు అయితే ముద్దు పెట్టడం జరిగింది. సో అండ్ ఇంకోటి ఏంటంటే చాలా అంటే ఆ వీడియో చూసి అభిమానం అనేది ఏజ్కి సంబంధం లేదు అనేది అయితే చాలా క్లియర్గా కనిపించింది. సో ఆ పాప అయితే చాలా ఎమోషన్గా అసలు అంటే దగ్గరగా పోనీయో లేరు, ఎమోషన్ అయిపోయింది ఎక్కడ వెళ్ళిపోతాడో జగన్ అని. సో అదైతే బాగా వైరల్ అవుతుంది ఆ వీడియో. సో కొంతమంది దాన్ని ట్రోల్ చేస్తున్నారు, కొంతమంది మెచ్చుకుంటున్నారు. బట్ ట్రోలింగ్ అనేది సహజమే. సో నేను ఈ టాపిక్ ఎందుకు మాట్లాడుతున్నా అంటే ఒక బ్రదర్ అన్న నిన్న ఆ టాపిక్ గురించి మాట్లాడన్నా, మన వైఎస్ జగన్ గారి సైన్యం వాళ్ళ వైసీపీ సైన్యం గురించి కూడా మాట్లాడంటే ఎస్ లైలా విషయంలో పృథ్వీ గారు అక్కడ మాట్లాడినప్పుడు గట్టిగా నిల్చున్నారు వైసీపీ సైన్యం. ఇప్పుడు ఎవరన్నా కావచ్చు, ఇటు జనసేన కావచ్చు, టీడీపీ కావచ్చు, అండ్ మన బీజేపీ కావచ్చు, అండ్ జగన్ గారు కావచ్చు, ఖచ్చితంగా ఆపోజిట్ వాళ్ళ సైన్యం ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళు డిఫెండ్ చేస్తారు. సో పవన్ కళ్యాణ్ గురించి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ గురించి వాళ్ళ కార్యకర్తలు, జగన్ గురించి జ జగన్ అన్న సైన్యం సోషల్ మీడియాలో కావచ్చు, లైవ్ ఆన్లైన్ ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, ఖచ్చితంగా మన నమ్ముకున్న నాయకుడి కోసం ఎవరైనా ఫైట్ చేస్తారు, దాంట్లో తప్పు లేదు. యా కొందరికి జగన్ గారు అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి మన చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం ఉంటుంది, కొందరికి బీజేపీ నరేంద్ర మోడీ, అలా ఎవరి ఇష్టాలు వాళ్ళది. ఒకళ్ళ ఇష్టాలని నువ్వు వీళ్ళనే ఇష్టపడాలి వీళ్ళనే ఇష్టపడాలి అన్నట్టు ఏం లేదు. మనిషి అన్నప్పుడు తన ఇష్టాలను బట్టి అంటే కొంతమంది నాయకులు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కొన్ని మంచి పనులు చేశాడు తన వ్యక్తిగతంగా కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు. అలాగే జగన్ గారి గురించి ఒక మంచి నాయకుడు, ప్రజలలో పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని వచ్చిండని కొందరికి ఇష్టపడవచ్చు, కొందరికి ఇష్టపడకపోవచ్చు. తండ్రి రాజకీయం అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళది. సో వాళ్ళది ఒపీనియన్ని మనము జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, ఎవరి ఒపీనియన్ అయినా జడ్జ్ చేస్తారు. సో నాకు జగన్ గారు అంటే అభిమానమే, పవన్ కళ్యాణ్ అంటే అభిమానమే, చంద్రబాబు నాయుడు గారు అంటే చంద్రబాబు నాయుడు గారు అండ్ అటు మోడీ కానీ ఎవరు ఏ రాజకీయ నాయకులన్నా వ్యక్తిగతంగా నాకు ఎవరితోని ఏ దగాదాలు ఉండవు, ఫైట్ ఉండదు, ఏముండదు. సో మామూలుగా కాంట్రవర్సీ ఏదైనా క్వశ్చన్స్ ఉంటే దాని మీద మాట్లాడడానికి, సో మంచి మంచి చేస్తే మంచి ఎస్ మంచి చేసిండు అని చెప్పడానికి రైట్స్ ఎవరికైనా ఉన్నది. లేదు ఇది తప్పు, ఇది చేసింది తప్పేమో అని అడిగే ప్రశ్నించే హక్కు ఎవరికైనా ఉంటుంది. అది యాజ్ ఏ కామన్ పౌరుడిగా. సో ఏపీ రాజకీయాల గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. సో నేను తెలంగాణ కాబట్టి సో అక్కడ ఏం జరుగుతుంది అనేది, ఆ రాజకీయాలు ఏందనేది అక్కడ జనాలకు తెలియాలి, అక్కడ నాయకులు నాయకులకు తెలియాలి, అక్కడ పాలకులకు తెలియాలి. సో నాకు జగన్ గారి మీద అభిమానమే ఉంది, ఇటు పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానమే ఉంది, చంద్రబాబు నాయుడు గారని ఒక అభిమానం. సో చంద్రబాబు నాయుడు ఎప్పటి నుంచో ఎన్నోసార్లు సీఎం పదే సీఎం చేసి ఇక్కడ ఏపీ తెలంగాణ ఏపీ అప్పుడు రాష్ట్రం విడవక ముందు కూడా విడిపోకన ముందు కూడా సీఎంగా పనిచేశారు, హైదరాబాద్ను కూడా ఎంతో కొంత డెవలప్ చేశారు. సో నిన్న జగన్ గారు అక్కడ వెళ్ళినప్పుడు చాలా అంటే నెక్స్ట్ లెవెల్లో ఆదరణ అయితే వచ్చింది. మరి అది ప్రజా ప్రజలకు వ్యతిరేకతమా, లేకుంటే ప్రజలు బాగా చేస్తున్నారా, లేకుంటే జగన్ గారు వచ్చారన్నా జగన్ గారు అభిమానులు అనేది వాళ్ళు అక్కడ డిసైడ్ చేస్తారు. సో మనము డిసైడ్ చేయడానికి మనకు అక్కడ రాజకీయాలు తెలియదు. బట్ నిన్న మాత్రం ఈ వీడియో చాలా వైరల్ అయింది. ప్రతి ఒక్కరు ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ చాలామంది ఇది వీడియో వైరల్ చేస్తున్నారు. అండ్ దాంతోపాటు పవన్ కళ్యాణ్ గారు and Trivikram, Pawan Kalyan family and Trivikram గారు కూడా వెళ్ళారంట కుంభమేళాలో స్నానం చేసిన పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ స్నానం చేసి, అంటే ఇంతకుముందు చాలామంది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించారు కదా, ఏమనంటే హిందూ సనాతన ధర్మే మీ వైఫ్ని తీసుకురావచ్చు కదా, క్రిస్టియన్ కదా మీ వైఫ్ అని చాలామంది చెప్పారు కదా. సో ఆ కాంట్రవర్సీ చాలా నడిచింది. బట్ ఈరోజు కుంభమేళకి తన వైఫ్ క్రిస్టియన్ వైఫ్తో వెళ్ళి అక్కడ స్నానాలు చేసి పూజ చేయడం జరిగింది. సో ఇది కూడా బాగా వైరల్ అవుతుంది పవన్ కళ్యాణ్ గారిది. సో చాలామంది మీరు ట్రోల్ చేశారు కదా పవన్ కళ్యాణ్ గారిని. సో ఇప్పుడు చూడండి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ వచ్చారు. అండ్ ఇంకోటి ఇంకో వీడియోలు కూడా ఇంకో వీడియో కూడా ఏం వైరల్ అవుతుందంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో వచ్చిన తర్వాత సో పవన్ కళ్యాణ్ తన ఆరోగ్య పరిస్థితులు కానీ తన శరీరంపై దృష్టి పెట్టట్లేదు, అంటే కొద్దిగా లావ్ అయిపో లావ్ అయిపోయారని డైట్ చేయట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇటు సినిమాలు చేయాలి, ఇటు రాజకీయం చేయాలి కాబట్టి అలా నెగ్లెక్ట్ చేస్తున్నారేమో తన ఇది నెగ్లెక్ట్ చేస్తున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకుముందు అంటే రాజకీయాలు లేనప్పుడు మార్నింగ్ లేచి వాకింగ్ ఇవన్నీ మేబీ చేస్తుండే, కానీ బట్ బట్ ఇప్పుడు కొద్దిగా లావ్ అయిపోయారు. సో టైం దొరకట్లేదు అనుకుంటా. సో ఇది కూడా వైరల్ అవుతుంది. సో జగనన్న వీడియో ఇది
ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడ.
ఇది జాగా వైరల్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు కుంభమేళలో వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ అక్కడ స్నానాలు చేస్తుంది. అండ్ త్రివిక్రమ్ గారు కూడా వెళ్ళారు ఫ్యామిలీతో.
అక్కడ వెళ్ళారు. సో జగనన్న సైన్యంకి ఇగో ఇది నిన్న మీరు చెప్పారు కదా వీడియో చేయమని, ఇదైతే బాగా వైరల్ అవుతుంది. అండ్ విత్ ట్రోల్ కూడా కొంతమంది చేస్తున్నారు అపోజిట్ పార్టీ వాళ్ళు. ఇక్కడ పవన్ కళ్యాణ్ది ఇది బాగా వైరల్ అవుతుంది. కొంతమంది పాజిటివ్గా మాట్లాడుతుంది, కొందరు నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ పాప జగన్ గారు పాపను కలిసినప్పుడు వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, ఇక్కడ వీళ్ళు కుంభమేళాలో స్నానం చేసినప్పుడు వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు. సో ట్రోలింగ్ అనేది కామన్. సో ఎవరు ఏమనేది జనాలు జనాలకు తెలుసు, జనాలకు ఎవరేందనేది ప్రతి ఒక్కరు జనాలు గ్రహిస్తారు. మనము ఏ ఇప్పుడు మన వర్గం ఆ వర్గం అని కాకుండా జనాల నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ మాత్రం రాక్ సాలిడ్గా ఉంటుంది, అది బాగుంటుంది. మన ఇప్పుడు నా నాయకుడు ఉన్నప్పుడు నా నేనే ఇష్టం అంటాను, ఇంకో వ్యక్తి అలా నాయకుడు వాళ్ళు ఇష్టం, బట్ జనాల్లో కూడా తెలుస్తుంది ఎవరైనా అనేది. సో ఎట్టకేలకైతే నిన్న జగన్ గారి వైరల్ స్పీచ్లు మాత్రం చాలా వైరల్ అవుతున్నాయి. మా ప్రభుత్వం వస్తుంది, ఎవరెవరో చేస్తారని జగన్ గారు బాగా ఫైర్గా మాట్లాడారు. అక్కడ నాని కోసం అక్కడిని కలవడానికి పోయినప్పుడు వీళ్ళందరూ వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ క్యాడర్ కానీ చాలా స్ట్రాంగ్గా అక్కడికి వెళ్ళి జగన్ గారు అయితే స్పీచ్ బాగా గట్టిగా మాట్లాడారు. వీళ్ళు వీళ్ళని ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళని ట్రోల్ చేస్తున్నారు. సో ఇది టాపిక్. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సో చాలామంది అన్న మా జగన్ గురించి మాట్లాడు, మా జగన్ జగన్ అన్న గురించి మాట్లాడినాను, రైట్. జగన్ అన్న గురించి మాట్లాడతా, పవన్ అన్న గురించి మాట్లాడతా, చంద్రన్న గురించి కూడా మాట్లాడతా, మోడీ గురించి కూడా మాట్లాడతా. బట్ టాపిక్ సో వీళ్ళని వాళ్ళని కాదు, ఏది నిజం అవుతే అది తెలుసుకొని దాన్ని గ్రహించి చెప్తాను. సో వీళ్ళని వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు, వాళ్ళని వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు, ఇది ట్రెండింగ్లో ఉంది, అది ట్రెండింగ్లో ఉంది, ఇది మ్యాటర్. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీరు ఏదైనా కామెంట్ చేస్తే దానికి క్లారిఫై ఇవ్వడానికి నా స్తోమతో నా అవగాహన బట్టి నేను క్లారిఫై ఇచ్చి వీడియో పెట్టగలుగుతాను. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.